సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కరోనా కలకలం, రెండు జిల్లాల్లో 6 పాజిటివ్ కేసులతో కరోనా కలకలం అయితే సృష్టించిందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కరోనా కేసులు తెలంగాణలో కరోనా కొత్త వేరియంట్ JN.1 కారణంగా పాజిటివ్ కేసులు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. తాజాగా కరీంనగర్, మహబూబ్ నగర్ జిల్లాలో పాజిటివ్ కేసులు కలకలం చోటు చేసుకున్నాయి. రెండు జిల్లాల్లో 6 పాజిటివ్ కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. వివరాలు ఎలా ఉన్నాయి? కరీంనగర్ జిల్లాలో 4 కరోనా పాజిటివ్ కేసులు రావడం జరిగింది. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన RT-PCR పరీక్షలో నలుగురికి పాజిటివ్గా తేలింది. రేకుర్తికి చెందిన ఓ మహిళకు, 18 ఏళ్ల బాలుడికి పాజిటివ్గా రావడం జరిగింది. ఇక మహబూబ్ నగర్ జిల్లాలో మరో 2 పాజిటివ్ కేసులు అయితే వచ్చినాయి అన్నమాట. ఈ నేపథ్యంలో కొత్త వేరియంట్ JN.1కు సంబంధించి అప్రమత్తంగా ఉండాలని వైద్యులు అయితే తెలియజేస్తారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో కరోనా కొత్త వేరియంట్కి సంబంధించి కేసులు భయంకరంగా అయితే వ్యాపిస్తున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.